Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యోబు నలభై రెండవ అధ్యాయం రెండవ వచనం. నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదు. ఆమెన్. ప్రియమైన దేవుని బిడలారా, అనేక విషయాలలో మనం ఆలోచిస్తూ ఇలా అయితే బాగుండు, అలా జరిగితే బాగుంటుంది అని మన మనస్సులో అనుకున్న సందర్భాలు ఎన్నో ఉంటాయి. చాలాసార్లు అవి జరిగి ఉండకపోవచ్చు. కానీ ప్రభువు ఈరోజు మనందరికీ ఇస్తున్న వాగ్దానం, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదు. అవును, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించు, తప్పక నీ జీవితంలో నెరవేర్పును చూస్తావు. నువ్వు ఉద్దేశించినది, నువ్వు తలంచినదే నీకు జరుగుతుంది. ఏదియు ఎంత మాత్రము నిష్ఫలము కాదు. నీ ఆలోచనలే, నీ తలంపులే దేవుడు స్థిరపరచి జరిగిస్తారు. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాగ్దానం కోసమై వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలో వారు ఆశించినది, ఉద్దేశించినది వారికి దొరుకుటకు సహాయం చేయండి. వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామంలో వేడుకొని ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.